అన్నయ్య ఆయన చనిపోయాడంట, అది అబద్ధం కదన్నయ్య, చెప్పండి అన్నయ్య అని మీరా ఏడుస్తూ ఉంటే అప్పుడే ఇక పోలీసులు శవాన్ని తీసుకొని అక్కడికి వచ్చేస్తారు. లేదు లేదు ఇదంతా అబద్ధం అని మీరా అప్పటికి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక శవాన్ని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టడం, పూలమాలలు వేయటం అంతా జరిగిపోతుంది. అయ్యో ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు అని ఏమీ తెలియనట్లు అపూర్వ అడుగుతూ ఉంటుంది. కొండ మీద నుంచి దూకి చనిపోయాడు మేడం అని సూర్య చెప్పడంతో లేదు లేదు మా కేపీ ఆత్మహత్య చేసుకుంటే టైప్ కాదు, అలాంటి పిరికి వాడు కాదు అని అపూర్వ అంటుంది. భయం అనేది ఎంత పెద్ద మర్రి చెట్టునైనా కూల్చి పడేస్తుంది మేడం. ఎప్పుడో శోభచంద్ర గారిని చంపేసి ఎప్పటికీ కూడా ఆ నిజం బయటికి రాదు అని దర్జాగా తిరగడం మొదలు పెట్టాడు. మా అన్నయ్యకి నిజం తెలిసే లోపల మా అన్నయ్యని చంపేశాడు. ఇక మొత్తం నిజాలు బయటికి వస్తాయని ఇదిగో భయపడి ఇలా సూసైడ్ చేసుకున్నాడు. అందరికీ నిజం తెలిసిపోతుంది, తాను జైలు జీవితం అనుభవించాలి అని నిజం తెలుసుకున్న ఈ కేపీ అందరి ముందు దోషిగా నిలబడలేక జైలు జీవితం అనుభవించలేక ఇదిగో ఇలా చనిపోయాడు అని సూర్య చెప్తుంటే నో అంటూ చెర్రీ అరుస్తూ ఉంటాడు. మీ అన్నయ్యని చంపేశాడన్న కోపంతో నువ్వే మా నాన్నని చంపేశావు, ఇప్పుడు ఇలా కట్టుకథలు అల్లుతున్నావా అంటూ మర్యాదగా నిజం చెప్పు, నువ్వే కదా మా నాన్నని చంపేసింది అని చెర్రీ సూర్య కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. రే చెర్రీ, అతను ఎస్పీ రా అని అపూర్వ అరుస్తూ ఉంటే అయితే నాకేంటి, ఎస్పీ కావచ్చు డిఎస్పీ కావచ్చు, మా నాన్నని చంపిన వాళ్ళని నేను అసలు వదలను, వీణ్ణైతే అసలు వదలను అని చెర్రీ అరుస్తూ ఉంటే చూడు మిస్టర్, నువ్వు మీ నాన్నని పోగొట్టుకున్న ఆవేశంలో ఇలా మాట్లాడుతున్నావు, అసలు మీ నాన్నని నేనెందుకు చంపుతాను చెప్పు, నువ్వు నాపై చెయ్యి చేసుకున్నావు, కాలర్ పట్టుకున్నావని చెప్పి ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయొచ్చు, కానీ నాకు మానవత్వం ఉంది. మీ నాన్నని పోగొట్టుకున్న బాధలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, కాస్త ఆలోచించి చూడు. నేను చంపాలనుకుంటే మీ నాన్నని అరెస్ట్ చేసిన రోజే చంపి ఉండొచ్చు కదా, ఆలోచించు అని సూర్య చెప్తాడు. అసలు మా నాన్న శోభచంద్ర అత్తయ్యని చంపలేదు, మీ అన్నయ్యని చంపలేదు, అలాంటప్పుడు మా నాన్న చనిపోవాల్సిన అవసరం ఏముంది, నువ్వే చంపావు, చెప్పు నిజం చెప్పు అని చెర్రీ అడుగుతూ ఉంటే చూడు మిస్టర్, ఇప్పుడు అవన్నీ వదిలేసేయ్, నీకేమీ తెలీదు, నేను నీకంటే పోలీస్ ఆఫీసర్ని కాబట్టి నాకే అన్నీ తెలుసు, నువ్వేం మాట్లాడుతున్నావో కాస్త ముందు వెనక ఆలోచించి మాట్లాడు అని నేనేం చేస్తానో తెలుసా అని సూర్య అంటుంటే ఏంటి నన్ను కూడా అరెస్ట్ చేస్తావా, చెయ్యి చెయ్యి చూద్దాం చెయ్యి అని చెర్రీ అరుస్తూ ఉంటాడు. సూర్య గారు దయచేసి మీకు దండం పెడతాను, వాడేదో చిన్నవాడు ఆవేశంతో మాట్లాడుతున్నారు, దయచేసి మీరు ఆవేశపడకండి, వాణ్ణి క్షమించండి అని అపూర్వ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వెంటనే బామ్మ శారదకి ఫోన్ కాల్ చేస్తుంది. అమ్మ శారద, నా కొడుకు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, మనకందరికీ దూరం అయిపోయాడు అని చెప్తుంటే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఆయన మనల్ని వదిలి వెళ్ళిపోవటం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని శారద అంటే లేదమ్మా, ఇక ఇంతకాలం బతికి ఈ బతుకెందుకని అనుకున్నాడేమో, జీవితం మీద విరక్తి కలిగిందేమో, కొండ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడంట అని ఏడుస్తూ చెప్తుంది. ఇక శారద కుప్పకూలి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు, ఆయన చచ్చిపోవడం ఏంటి, నేను నమ్మను అత్తయ్య నమ్మను అని శారద ఏడుస్తూ ఉంటుంది.
లేదమ్మా, మనకు చివరి చూపు కూడా లేకుండా కొండ మీద నుండి దూకేశాడు. ముఖమంతా ఛిద్రమైపోయి ఉంది. వాడితో గగన్తో నాన్న అని పిలిపించుకోవాలన్న కోరిక కూడా తీరకుండానే వెళ్ళిపోయాడమ్మా. నేను చెప్తున్నది నిజమే, వాడు చచ్చిపోయాడమ్మా, చచ్చిపోయాడు. చివరిగా గగనే వాడికి తలకొరివి పెట్టాలి. ఒక్కసారి గగన్ చేత నాన్న అని కూడా పిలిపిద్దామమ్మా. నువ్వు కాళ్ళ వేళ్ళ బతింలాడి గగన్ని తీసుకురామ్మా. మనం గగన్ చేత తలకొరివి పెట్టిద్ది, గగన్ చేత మనం నాన్న అని పిలిపిస్తాము. నేను తలకొరివి పెట్టించుకోవాల్సింది కాస్త గగన్ చేత తలకొరివి పెట్టించాల్సి వస్తుంది అని చెప్పటంతో, అయ్యో అత్తయ్య మీరు చెప్తున్నది నిజమేనా? అలాగే అత్తయ్య, నేను గగన్ని బతింలాడి తీసుకువస్తాను అత్తయ్య అని శారద చెప్తుంది. శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకు ఏడుస్తున్నారు అత్తయ్య అని భూమి వచ్చి అడగటంతో, మీ మామయ్య మనల్ని వదిలి వెళ్ళిపోయారమ్మా, కొండ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడంట, చనిపోయాడంట అని శారద చెప్పటంతో ఇక కృష్ణప్రసాద్తో గడిపిన జ్ఞాపకాలన్నింటినీ భూమి కూడా గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి అని వచ్చి అడుగుతూ ఉండటంతో, అయిపోయింది గగన్ అయిపోయింది, నీ ద్వేషానికి నీ కోపానికి ఈ రోజుతో రుణం తీరిపోయింది అని శారద ఏడుస్తూ ఉంటే, అమ్మ ఏం జరిగిందో చెప్పకుండా ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. మీ నాన్న చచ్చిపోయాడు గగన్ అని శారద చెప్పటంతో ఇక గగన్ మౌనంగా నిల్చొని ఉంటాడు. రే, ఇంత జరిగిన తర్వాత కూడా నీకు కాస్తైనా కనికరం లేదా గగన్? కనీసం ఒక్క కన్నీటి బొట్టైనా నీ కళ్ళ నుండి రాదా గగన్ అని శారద అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. పూరి కూడా వచ్చి వింటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఎందుకురా నీకు ఈ ద్వేషం, ఈ ద్వేషాన్ని పోగొట్టుకోవా, నువ్వు కనికరం చూపించవా అని శారద ఏడుస్తూ ఉంటే, ఈ రోజు కాదమ్మా, ఏనాడో అయిపోయింది, ఆయన ఎప్పుడో మనకి చచ్చిపోయాడు. ఆనాడే నేను గుండెలు పగిలేలా ఏడ్చాను. ఏ రోజో చచ్చిపోయిన నాన్న కోసం ఈరోజు మళ్ళీ ఏడవమంటే నేను ఎలా ఏడుస్తానమ్మా, నాకు ఎలా ఏడుపు వస్తుంది అని గగన్ అంటాడు. అంత మాట అనకు గగన్, ఆయన నీకు జన్మనిచ్చారు, నీకు ఇష్టం లేకపోతే ఏడవకు గగన్. పెద్ద కొడుకుగా ఆయనకి తలకొరివి పెట్టడం నీ ధర్మం. రా గగన్, వచ్చి తలకొరివి పెట్టుదువు రా గగన్ అని శారద చేయి పట్టి లాగుతూ ఉంటుంది. అయితే గగన్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అలాగే నిలబడి ఉంటాడు. నేను ఎక్కడికి రావాలనుకోవటం లేదమ్మా, నువ్వు వెళ్ళటం కూడా నాకు ఇష్టం లేదు. కానీ నీ మనసు బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి నువ్వు వెళ్తానంటే మాత్రం నేను అడ్డుకోను అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. బావా, ఈ సమయంలో కూడా నువ్వు ఇలా కఠినంగా మాట్లాడడం భావ్యం కాదు బావా. అత్తయ్య చెప్తున్నారు కదా, పెద్ద కొడుకుగా మీరే తలకొరివి పెట్టాలి బావా, కాదనకుండా రండి బావా అని భూమి అంటే షటప్ అంటూ గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు మధ్యలోకి రాకు, నేను నీ మెడలో తాళి కట్టలేదు, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్వే కాదు అని గగన్ చెప్పటంతో భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, పెద్ద కొడుకుగా నా ధర్మం నెరవేర్చాలనే కదా నువ్వు మాట్లాడుతున్నావు.
ఆయన నీ భర్తగా నిన్ను పోషించాలి, చూసుకోవాలి. ఆయన ఆ ధర్మం పాటించలేదు. మేము పుట్టిన పిల్లలం కాబట్టి మేము పెద్దయ్యే వరకు ఆయన పోషించాలి. ఆయన ఏ ధర్మాలు పాటించినప్పుడు చేయనప్పుడు ఆయనకి అంతిమ సంస్కార ధర్మాలు కూడా పాటించని అవసరం లేదు అని చెప్పి గగన్ వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకుంటాడు. ఎంత చెప్పినా ఆయన వినరత్తయ్య, పూరి రా వెళ్దాం అని భూమి చెప్పడంతో పూరి, భూమి, శారద ముగ్గురు బయలుదేరి శరత్చంద్ర ఇంటికి వస్తారు. అందరూ ఏడుస్తున్నారు, నేను ఏడవకపోతే బాగుండదు అని గోరింటాకు ఏడుస్తూ ఉంటే, ఇలా ఓవర్ యాక్షన్ చేశావంటే వాణ్ణి పంపించినట్లు నిన్ను కూడా పంపించేస్తాను అని అపూర్వ అంటే, అంటే కేపీని నువ్వే పంపించావా అని గోరింటాకు అంటుంది. వాణ్ణి పంపించే అవసరం నాకేముంది, నోరు మూసుకుంటావా? ఇలాగే వాగుతూ ఉంటే నిన్ను కత్తితో పొడిచేస్తానని అపూర్వ వార్నింగ్ ఇస్తుంది. ఈ లోపల ఇందు పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర కేపీని చంపినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి కొంపదీసి బావ నిజం చెప్పేస్తాడా ఏంటి అని అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర నేరుగా తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని చాలా చాలా ఏడుస్తూ ఉంటాడు. మీరా, కేపీని నీకు మాత్రమే సొంతమయ్యేలా నేను చేస్తాను మీరా అని మీరాకిచ్చిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, చ అనవసరంగా నేనే షూట్ చేశాను, కేపీని నేనే చంపేశాను అని చాలా చాలా ఏడుస్తూ ఉంటే కేపీని గమనించుకున్న సూర్య అపూర్వకి సైగ చేస్తాడు. ఇక అపూర్వ కేపీ దగ్గరికి గదిలోపలికి వస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి శారద ఇంటికి రావటంతో ఇక శారద కేపీ శవం కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక కాలికి పుట్టుమచ్చ లేకపోవటంతో అది కేపీ శవం కాదని శారదకి అర్థమైపోయి, అమ్మ భూమి, అది మీ మామయ్య శవం కాదమ్మా, మీ మామయ్య అంటే ఎక్కడో బ్రతికే ఉన్నాడు, నేను కాలికి పుట్టుమచ్చ చూశాను, మీ మామయ్య కాలికి పుట్టుమచ్చ ఉందమ్మా, పుట్టుమచ్చ ఉంది, ఈ కాలికి లేదమ్మా, అంటే మీ మామయ్య శవం కాదు, ఆయన ఎక్కడో బ్రతికే ఉన్నాడు భూమి, నాకు ఆ నమ్మకం ఉంది భూమి అని శారద చాలా సంతోషంగా చెప్తూ ఉంటే భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక కేపీకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు.